శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ యొక్క పత్రిక ఆవిష్కరణకి మనము పుత్తూరు నివాసులు సులక్షణాంబ డాక్టర్ జయలక్ష్మమ్మ గారిని ఆహ్వానించాము. ఇప్పుడు వారు వారి చేతుల మీదుగా ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము ఆశ్రమ సభ్యులు అందరి తరపున లేము. అదేవిధంగా తిరుపతి నివాసులు మోహన్ రెడ్డి స్వామిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క పత్రిక ఆవిష్కరణకి వారి చేతుల మీద కూడా జరిపించాలని కోరుకున్నాం. జై సద్గురు మహారాజుకి జై. రండి స్వామి, రండి. మొత్తం కవర్ చేసుకుంటాం.
ఓం శ్రీ సద్గురు చరణార విందార నమ శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశం.
ఇట్లా కట్ చేసుకో కొంచెం.
జై సద్గురు ప్రభు మహారాజుకి సద్గురు ప్రభు మహారాజుకి సద్గురు ప్రభు మహారాజుకి
జై. జై. జై.
జై.
జై. జై. అట్లే మీరు కూడా ఒక్క నిమిషం చూడు, మీరు దాని కత్తిరి కింద పెట్టండి అమ్మా, ఇట్లా పట్టుకోండి. మీరు కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి స్వామి. అట్లే చూడు, ఓపిక కింద దీన్ని డౌన్ చేయి, దీన్ని డౌన్ చేయి.
జై సద్గురు ప్రభు మహారాజ్
జై జై జై. ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు ఈ యొక్క స్టడీగా పట్టుకోండి. ఈరోజు ఈ యొక్క పత్రికను మనం చూస్తున్నారు. ఇది శ్రీకాళహస్తి అచల మహాసభలు కార్యక్రమానికి సిద్ధమైనటువంటి ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ ఈరోజు మన Achalaparipurna Rajayoga ashram చల్లపాలెం బీసీ కాలనీలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమము మనకి జూలై 11వ తేదీ శుక్రవారము, 12వ తేదీ శనివారము, 13వ తేదీ ఆదివారము 3 రోజులు ఈ యొక్క కార్యక్రమము జరగడానికి జరపాలని పెద్దల ద్వారా నిశ్చయించడం జరిగింది. కనుక మన ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్ర మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన ఈ యొక్క ఆధ్యాత్మిక సభకి అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని ప్రతి ఒక్కరిని కూడా ఆశిస్తున్నాము. మన యొక్క కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే.
అందరికి ఇచ్చేసేయండి. అందరూ వెనక్కి పంపించు ఒకసారి.
మీరు తీసుకోమ్మా, రండి,
అదే అదే.
ఇవ్వండి, వచ్చండి,
అందరూ తీసుకుంటే వెనకాలకు వచ్చేసేయండి. ముందాలు ఉండే వాళ్ళకి అందరికి ఇచ్చేయండి ఫస్ట్. కూర్చునేది కాదు, వెనకాల వస్తే సరిపోతుంది.
ఇవ్వండి,
కింద కూడా కూర్చుంటే పర్వాలేదు. ఓకే సార్, కింద అందరికి ఇవ్వండి,
అది ఇవ్వండి. సరే ఇప్పుడు ఉండు, అది కొంచెం కవర్ చేసుకుంటారా? అందరికి ఇచ్చేదా కవర్ చెయ్యి, మళ్ళీ చేసుకుంటారు. అక్కడంటే అట్లా ఇవ్వండి, రెండు ఇవ్వండి.
అందరు తీసుకోండి.
మీరందరూ కూడా ఇంకా తీసుకోండి. ఈరోజు ఈ యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలు పత్రిక అనేది ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మన అచల సాంప్రదాయకులు కొంతమంది గురువుల్ని ఈరోజు ఇక్కడ ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నాము. కొంతమంది గురువులు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు. దగ్గరున్నటువంటి కొంతమంది గురువుల ద్వారా ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరిపాము. ఈ యొక్క ఆశ్రమ సభ్యుల్ని తీసుకొని వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. కానీ మనకి జూలై నెలలో జరిగేటువంటి 3 రోజుల కార్యక్రమానికి 5-6 రాష్ట్రాల్లో నుంచి కూడా మనకి ఎక్కువ మంది గురువుల్ని ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని కోరుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.